నిర్గమకాండము 11వ అధ్యాయము 4వ వచనం నుండి 6వ వచనం వరకు. మోషే ఫరోతో, యావే నీకు ఈ వార్తను పంపెను. అర్ధరాత్రమున నేను ఐగుప్తు దేశము మీదుగా పోవుదును. ఈ దేశములో పుట్టిన మొదటి కాన్పు పిల్లలందరూ చచ్చెదరు. సింహాసనమునకు వారసుడైన ఫరో మొదటి బిడ్డ నుండి తిరగటిలో పిండి విసురు పనిగత్తె మొదటి బిడ్డ వరకు ఎల్లరనూ చత్తురు. పశువులలోనూ తొలిచూలు పిల్లలను చచ్చును. ఐగుప్తు దేశమంతటా శోకారావము మిన్నముట్టును. అట్టి ఆక్రందన ఇంతకు ముందు పుట్టలేదు, ఇక పుట్టబోదు అని చెప్పెను. ఇది మన ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి వాక్య పఠన భాగంలో మన ప్రభువైన దేవుడు మోషేకి ఒక వర్తమానాన్ని అందిస్తూ ఉన్నాడు. ఏంటి ఆ వర్తమానం అనేది మనం ఇప్పుడు చదువుకున్నాం. ఒక కొద్దిసేపు దాన్ని ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. మోషే ఫరోతో ఈ వార్తను పంపెను. ఒక విషయాన్ని మోషే ఇశ్రాయేలు యొక్క రాజుకి చెప్పమని ఆదేశిస్తూ ఉన్నాడు. ఏమని? ఇదిగో రాజా, నువ్వు ఈ దేశంలో నివసిస్తున్న వారికి పుట్టే ప్రతి మొదటి బిడ్డను నేను చంపివేస్తాను. అది రాజు మొదలుకొని కిందటి పనిచేసే పనివారితో సహా, అంటే ఆ దేశంలో నివసిస్తున్న ప్రతి వారి యొక్క బిడ్డల్ని, మొదటి బిడ్డని చంపివేస్తానని ప్రభు ఒక వర్తమానాన్ని మోషే ద్వారా ఫరో రాజుకి పంపించాడు. అసలు దేవుడు పిల్లల్ని చంపడం ఏంటి అనేది మనం ధ్యానించుకునే ప్రయత్నం చేస్తే, 430 సంవత్సరములు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశములో బానిసలుగా బ్రతుకుతూ ఉన్నప్పుడు ఇశ్రాయేలు యొక్క ప్రజల యొక్క ప్రార్థన, ఆక్రోదన దేవునికి వినపడింది. ఓ ప్రభువా, ఇదిగో ఈ యొక్క ఐగుప్తు దేశంలో మేము బానిసలుగా, అవమానకరంగా, అత్యంత నీచమైన బ్రతుకు బతుకుతూ ఉన్నాం. మమ్మల్ని కరుణించి ఇదిగో ఈ యొక్క బానిసత్వాన్ని నుండి మమ్మల్ని విడిపించు అని ఇశ్రాయేలీయులు ప్రజలు ప్రార్థన చేసినప్పుడు మోషే ద్వారా అనేక సార్లు రాజుని హెచ్చరించాడు. ఈరోజు మనం చెప్పుకున్న పిల్లల్ని చంపివేస్తాననే మాట ఇది 10వసారి హెచ్చరించాడు. ఇంతకుముందు 9 సార్లు కూడా హెచ్చరించాడు. ప్రతిసారి కూడా మోషే దేవుని యొక్క హెచ్చరికని, దేవుని చేసిన హెచ్చరికను మోషే రాజుకి చెప్తూ ఉన్నప్పుడు ఆ రాజును పెడచెవిని పెట్టి దేవుని యొక్క మాటను తిరస్కరిస్తూనే ఉన్నాడు. దేవుడు సహించాడు. 9 సార్లు 9 యొక్క అరిష్టాలను కూడా ఆ దేశం మీద పంపించినప్పుడు ఆ రాజు మారలేదు, ఆ దేశ ప్రజలు కూడా మారలేదు. అందుకే ఆఖరికి ఎలాగైనా సరే నా పిల్లల్ని రక్షించాలని ఒక సంకల్పాన్ని పెట్టుకొని, ఇక నా ఆఖరి విషయం ఇదిగో, ఈసారి కానీ నా ప్రజల్ని బయటికి పంపించకపోతే మీ దేశంలో ఉన్న ప్రతి బిడ్డకు కలిగే మొట్టమొదటి బిడ్డను నేను చంపివేస్తున్నానని చెప్పి ఒక వర్తమానాన్ని మోషే ద్వారా పంపించాడు. అదేవిధంగా కూడా ఆ రాత్రి ఇశ్రాయేల్ ప్రజలందరికీ కూడా ఒక సూచన చేశాడు. ఇదిగో ఈ రాత్రి సమయమున నేను ఈ ఐగుప్తు దేశం మీదకి రాబోతూ ఉన్నాను. నేను వచ్చినప్పుడు నా యొక్క ఆగ్రహానికి మీరు గురి కాకుండా ఉండాలంటే ఇశ్రాయేల్ ప్రజలకు మాత్రమే చెప్తూ ఉన్నాడు. ఇది ఒక గొర్రె పిల్లను కోసి ఆ రక్తాన్ని మీ గడపలకి పూసుకొని ఉండండి. ఏ గడపకైతే ఆ రక్తం ఉంటుందో వారిని నేను ఇశ్రాయేలు ప్రజలుగా గుర్తించి వారి యొక్క బిడ్డల్ని చంపకుండా వదిలివేస్తాను, మిగతా వారి పిల్లలందరినీ కూడా చంపుతానని దేవుడు చెప్పిన మాట అలాగే జరిగింది. మొట్టమొదటిగా ఫరో రాజు మొదటి సంతానాన్ని ప్రభు తీసుకున్నాడు. అదేవిధంగా కింద పనివారు ప్రతి బిడ్డ కూడా, ఆ ప్రతి వారికి పుట్టిన ప్రతి బిడ్డ కూడా మరణిస్తూనే ఉన్నారు. అప్పుడు కానీ ఆ రాజు దిగొచ్చి, ఇదిగో ఇశ్రాయేల్ ప్రజలారా, మీరు ఈ దేశం విడిచి వెళ్ళిపోండి, ఇంతకాలం మేము సహించాం, మీరు ఇక్కడ ఉంటే మమ్మల్ని సర్వనాశనం చేస్తున్నాడు మీ దేవుడు, మీరు ఎంత తొందరగా వెళితే అంత మంచిది మాకు అని చెప్పి వారిని అప్పుడు దాకా కూడా వెళ్ళడానికి అవకాశం ఇవ్వని ఫరో రాజు మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని బ్రతుములాడుకున్నాడు. ఆ క్రమంలో ఇశ్రాయేల్ ప్రజలు వెళ్ళిపోవటం, ఎర్ర సముద్రం గుండా ప్రయాణించి వారు సుమారు 40 సంవత్సరములు ఎడారి ప్రాంతంలో ప్రయాణం చేసి తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత వారు కనాను దేశం చేరుకున్నట్లుగా మనకి లేఖ భాగనాలు ఉన్నాయి. ఇదంతా ఈరోజు యొక్క పఠనం ఎందుకు నేను ఈ మాట మీకు చెప్తూ ఉన్నానంటే, దేవుడు ఫరో రాజుని హెచ్చరించినప్పుడు మొదటి హెచ్చరికలోనే దేవుని మాటని అంగీకరించి ఆయన హృదయాన్ని పరివర్తనం చేసుకుని ఇశ్రాయేలు ప్రజల్ని విడిచిపెడితే ఈ రోజున జరిగిన ఈ పిల్లలు మొత్తం కూడా చనిపోయేవారు కాదు, ఈ నష్టపరిహారం జరిగేది కాదు. అందుకే ఈ యొక్క పఠనం ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం హృదయ పరివర్తనం. హృదయ పరివర్తనం చెందాలి. మనం పాపిగా ఉండొచ్చు, అయినా కూడా మన యొక్క పాపాలని రక్షించడానికి మన ప్రభు అయిన యేసు క్రీస్తుని మనకు దేవుడు ప్రసాదించాడు. ఆ యొక్క పరివర్తనం ద్వారానే మనం మన పాపాలని కడుక్కోవడానికి అవకాశం వచ్చింది అనే సత్యాన్ని మనం గ్రహించాలి. ఒకానొక సందర్భంలో యెషయా గ్రంథము 38వ అధ్యాయంలో యెషయా ప్రవక్త ఎలా సెలవిస్తూ ఉన్నాడు. హిజ్కియా రాజు దగ్గరకు వచ్చాడు. హిజ్కియా, ఇదిగో నీ సమయం అయిపోయింది, ఇక నువ్వు బహు కొద్ది రోజుల్లోనే మరణించబోతూ ఉన్నావు, కనుక నీ యొక్క సమస్తాన్ని చక్కదిద్దుకో అని యెషయా ప్రవక్త హిజ్కియా రాజుకి ఒక వర్తమానాన్ని అందించాడు. ఆయన రోగిగా ఉండి బాధపడుతూ ఉన్నాడు. బహు కొద్ది రోజుల్లో చనిపోతాననేది యొక్క దేవుని సందేశం యెషయా ద్వారా వచ్చింది. అప్పుడు ఆ హిజ్కియా రాజు చేసిన పని మనం చాలా అభినందించాల్సిన విషయం. ఈ విషయమే, ఇదే పరిస్థితి మన యొక్క జీవితానికి మనకి వస్తే మనం ఏం చేస్తాం? మన దగ్గర ఉన్న డబ్బుతో కావచ్చు, అనేక ఆసుపత్రులకు కావచ్చు, అనేక మంది డాక్టర్ల దగ్గర తిరుగుతూ ఉంటాం. కానీ హిజ్కియా ఒక రాజు స్థానంలో ఉండి, రాజ్యాధికారాన్ని పరిపాలించే స్థానంలో ఉండి, అనేక మంది సైనికులు, అనేక మంది జనాంగం ఉండి కూడా, అనేక సిరి సంపదలు ఉండి కూడా హిజ్కియా రాజు ఏ డాక్టర్ని పిలిపించలేదు, ఏ హాస్పిటల్కి ఆయన వెళ్ళలేదు. ఒక ప్రార్థన చేశాడు. ప్రభువా, ఇంతకాలము నీ యొక్క సన్నిధిలో నేను చేసిన ప్రార్థనని మీరు గమనించావు, నా వేడుకోలు నీవు విన్నావు, నీ ఇష్టమైతే నీ చిత్త ప్రకారం చేయమని ఆయన వేడుకున్నప్పుడు దేవుడు ఆ హిజ్కియా రాజు యొక్క ప్రార్థనను విని ఆ ప్రార్థనను అంగీకరించి ఆయనకు మరో 14 సంవత్సరములు ఆయనకి ఆయుష్ను ఇచ్చినట్లుగా మనకు లేఖవాగనాలు తెలియజేస్తూ ఉన్నాయి. దీని గుండా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి ఎంత అధికారం ఉన్నా, ఎంత సంపద ఉన్నా, ఎంతమంది సైనికులున్నా, ఎంతమంది మనుషులు, ఎంతమంది బంధుత్వం, ఎంతమంది జనాంగాలు మనకి సపోర్టుగా ఉన్నా కూడా మనం మొట్టమొదటిగా దేవుణ్ణే అనుసరించాలి అనేది ఉదాహరణగా మనకి హిజ్కియా రాజు కనిపిస్తూ ఉన్నాడు. మనకి ఆదికాండము 4వ అధ్యాయము దాంట్లో కానీ చూస్తే మొట్టమొదటి ఆదాము అవ్వబిడ్డ సంతానమైన కయీను, హేబేలు అని ఇద్దరు కుమారులు మనకు కనిపిస్తూ ఉంటారు. వారు ఒకసారి దేవునికి అన్నదమ్ములిద్దరూ ప్రీతికరమైన కానుకలను తీసుకుని దేవునికి సమర్పించడం జరిగింది. అయితే దేవుడు ఒకరి కానుకను మాత్రమే స్వీకరించాడు, ఇంకొక కానుకని తిరస్కరించాడు. ఎందుకు ఈ కానుకను తిరస్కరించాడు అని కయీను దేవుణ్ణి అడిగినట్లయితే ఆయనకి కరెక్ట్ అయిన సరైన సమాధానం వచ్చి ఉండేది. తత్ఫలితంగా ఆయన హృదయ పరివర్తన చెందడానికి అవకాశం ఉండేది. కానీ అక్కడ కయీను చేసిన పాపం ఏంటి అంటే, ఎప్పుడైతే తమ్ముని యొక్క హేబేలు యొక్క కానుకని దేవుడు స్వీకరించాడో అతని మీద అసూయపడి ఒక ద్వేషాన్ని నింపుకున్నాడు. ఆ ద్వేషంతోనే సొంత తమ్ముడైన హేబేలును కూడా చంపివేసినట్లుగా మనకి ఆది కాండం 4వ అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. చనిపోయినప్పుడు హేబెలు యొక్క ఆత్మ అరుస్తూ ఉంది, ప్రభువా ఏంటి నాకు ఈ శిక్ష అని అరిచినప్పుడు దేవుడు కయీనుతో మాట్లాడుతూ ఉన్నాడు. కయీను, నీ తమ్ముడు హేబేలు ఎక్కడా అని దేవుడు కయీన్ని అడిగినప్పుడు కయీను చెప్పిన సమాధానం ఏంటో ఒకసారి మనం చూసుకుందాం. ఆది కాండము 4వ అధ్యాయము 9వ వచనము, నీ తమ్ముడు హేబెలు ఎక్కడా అని ప్రభువు కయీనును అడిగెను. దానికి కయీను, నాకు తెలియదు, నేనేమైనా వాడికి కావలి వాడనా అని ఎదురు చెప్పెను. తమ్ముణ్ణి హత్య చేశాడు. తమ్ముణ్ణి హత్య చేసినప్పుడు దేవుడు వచ్చి అడిగినప్పుడు, ప్రభువా ఇదిగో నా తమ్ముణ్ణి నేను చంపానని ఒక మారు మనసు పొంది హృదయ పరివర్తనం చెందినట్టయితే కయీను యొక్క జీవితం ఇంకోలా ఉండేది. అలా కాకుండా, అదేంటి ప్రభువా, వాడికి నేనేమో కాపలాదారుణ్ణా, వాడు ఎటుపోయాడో నాకేం తెలుసు అని ఒక అబద్ధం ఆడాడు. ఈ అబద్ధం మొత్తం ప్రభువు తెలియకుండా ఉంటుందా? సర్వ సృష్టి జగత్తుని సృష్టించిన దేవుడికి హేబేలుని ఏం చేశాడో కయీను దేవుడు తెలియకుండా ఉంటుందా? కాబట్టి అక్కడ కయీనుని శపించడం జరిగింది. నీవు దేశ దిమ్మరవై వెళ్ళిపోవాలి. 12వ వచనం చెప్తూ ఉన్నాడు. నీవెంత సాగు చేసినను ఈ నేలలో పంటలు పండవు, పారుబోతువై దేశ దిమ్మరవై బ్రతుకుము అని కయీన్ని ప్రభు శపించాడు. అలాగే మన జీవితాల్లో కూడా మనం అనేక తప్పులు చేస్తూ ఉంటాం. తప్పు చేసిన ప్రతిసారి మనం హృదయ పరివర్తనం చెంది పాపాన్ని ఒప్పుకొని, ప్రభువా బలహీనుడునై ఉన్న నన్ను క్షమించండి, మీ యొక్క పరలోక రాజ్యంలో నిత్య జీవంలో మాకు భాగం ఇవ్వండి అని మనం ప్రార్థన చేసుకోగలిగితే తప్పకుండా ప్రభు హిజ్కియాని క్షమించినట్లే మనల్ని కూడా క్షమించి మనకి ఒక ఆధారాన్ని చూపిస్తూ ఉంటాడు. అలా కాకుండా కయీను వలె మన యొక్క తప్పును కప్పిపుచ్చుకొని తద్వారా మనం శాపాన్ని తెచ్చుకొని ఆ శాపం ద్వారా మనం పాపంలో పడి మనం మరణాన్ని అనే దానికి దగ్గరమైపోతూ ఉంటాం. ఈ యొక్క మాటల ద్వారా ఈరోజు మనం యొక్క సిలువ ధ్యానాంశాన్ని ధ్యానించుకున్న మనం ఆలోచన చేద్దాం. దేవుడు ప్రతి విషయాన్ని మనకు తెలియపరుస్తూ ఉంటాడు, మనకి చెప్తూనే ఉంటాడు. కానీ మనమే దాన్ని గ్రహించక అవిశ్వాసంలో ఉంటూ ఉంటాం. పేతురు సముద్రం గుండా సముద్రం మీద నడిచి వెళ్ళేటప్పుడు దేవుడు అతని మీద ఒక రాయి వేశాడు. ఏంటి ఆ రాయి? ఇతను విశ్వాసములో ఉన్నాడా అవిశ్వాసములో ఉన్నాడా అని ఒక రాయి వేసినప్పుడు పేతురు త్రొట్టిల్లిపోయాడు. ప్రభువా ప్రభువా నేను మునిగిపోతూ ఉన్నాను. అప్పుడు దాకా బాగా నడిచిన పేతురు కూడా విశ్వాసాన్ని విడిచిపెట్టి అవిశ్వాసంలోకి వెళ్ళిపోవడం వల్ల పీకల దాకా ఆయన సముద్రంలో మునిగిపోయినట్లు మనకు లేఖనాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మన జీవితాల్లో కూడా మనల్ని దేవుడు ప్రతిసారి ప్రతి సందర్భంలో మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. అది మనకు వచ్చే బాధల ద్వారా కావచ్చు, మనకు వచ్చే కష్టాల ద్వారా కావచ్చు, మనకు వచ్చే అనారోగ్య సమస్యల ద్వారా కావచ్చు, మనకు వచ్చే ఆర్థిక సమస్యల ద్వారా కావచ్చు, మన పిల్లల ద్వారా కావచ్చు. దేవుడు ఎల్లప్పుడూ మనల్ని హెచ్చరిస్తూనే ఉంటాడు. దాన్ని మనం గ్రహించి ఒక సమస్య వచ్చినప్పుడు మనం బలంగా నిలబడి దేవుని యందు నిలబడి ప్రార్థనా శక్తితో జయించాలే తప్ప మనం ఏ మాత్రం కూడా విశ్వాసంలోకి వెళ్ళి మరణాన్ని కొని తెచ్చుకునే వారంగా ఉండకూడదు అనే దానికి ఈరోజు యొక్క పఠనం మనకి తెలియచేస్తూ ఉంది. ప్రియులారా గమనించండి, ఈరోజు నుంచి మనం ఎలాంటి శోధననైనా, ఎలాంటి బాధనైనా, ఎలాంటి కష్టాలనైనా ఎదుర్కొని ముందుకు సాగే శక్తిని ప్రసాదించమని ఆ దేవాది దేవుణ్ణి ప్రార్థన చేసుకుందాం. అందరము కళ్ళు మూచి తలలు వంచి, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ప్రేమగల తండ్రి, జీవము గల నాయనా, కృపగల దేవా, మీ పరిశుద్ధనామానికి వేలాది స్తోత్రాలు. తండ్రి, గడిచిన కాలమంతా మమ్ము కాచి కాపాడి మాకు ఎలాంటి అపాయం కలగకుండా ఇదిగో ఈ క్షణం వరకు మమ్ము సజీవునుగా నిలబెట్టినందులకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాం. ఓ ప్రభువా, మా జీవితాలలో ఇప్పటి వరకు ఈ క్షణం వరకు మాకు చేసిన మేలుల కొరకై మీకు వందనములు అర్పించుచున్నాము తండ్రి. ఓ ప్రభువా, ఈరోజు యొక్క వాక్యము ద్వారా మాకు నేర్పిన మాటను మా యొక్క హృదయాలలో నింపి ఆ వాక్య ప్రకారం జీవించలాగా కృపచూపమని వేడుకొనుచున్నాం. మాకు ఎలాంటి కష్టము, నష్టము, వేదన, బాధ, శోధన, పాపములో ఉన్నప్పుడు ప్రభువా మాకు సహాయం చేయండి. పాపములో పడకుండా, శోధనలో పడకుండా మమ్మల్ని రక్షించమని మేము వేడుకొనుచున్నాం తండ్రి. అలాగే నాయన, ఇదిగో సమస్యలతో బాధపడుచున్న వారిని, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, విధవరాండ్రు, అనాథులు, వితంతువులు, వారికి ఏ అవసరతలు ఉన్నవో వెరిగిన వారివి నాయన, వారికి కావలసిన శక్తిని మీ కృపను దయచేయమని మేము ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. అలాగే నాయన, ఇదిగో మా యొక్క సంఘంలో మీ యొక్క సువార్త పరిచర్య నిమిత్తం పనిచేస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించండి.
మా పరిశుద్ధ ఫ్రాన్సిస్ జగద్గురులు గారిని, పీఠాధిపతులను, ముఖ్యంగా గురువులను, మీకోసం పనిచేస్తున్న ప్రతి బిడ్డను దీవించి వారికి కావలసిన ఆరోగ్యాన్ని అందించమని మిమ్ము వేడుకొనుచున్నాం తండ్రి. ఇదిగో నాయనా, మరీ ముఖ్యంగా మా యొక్క సంఘాన్ని ఒక్కసారి జ్ఞాపకపరచుకోండి తండ్రి. మీ యొక్క సిలువ మార్గాన్ని ముగించుకొని మీ యొక్క సిలువ యాత్రలో పయనించుటకు మాకు కావలసిన మనోధైర్యాన్ని ప్రసాదించి మమ్మను ఎలాంటి శోధనలో, ఎలాంటి పాపములో పడకుండునట్లుగా మమ్ము ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తూ మా ఈ ప్రార్థన మీ కుమారుడు మా ప్రభువు యేసు క్రీస్తు ద్వారా అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.